కింద కాండ. ఫస్ట్ ప్రశ్న చూడండి. వాలితో వైరం కారణంగా సుగ్రీవుడు ఏ పర్వతంపై నివాసమున్నాడు? ఏ మహేంద్రగిరి, అంటే 1 మహేంద్రగిరి, 2 మేరు పర్వతం, 3 చిత్రకూటం, 4 ఋష్యముఖ పర్వతం. వాలితో తన సోదరుడు సుగ్రీవుడు వైరం పెట్టుకున్న తర్వాత తను నివసించినది పర్వతం వచ్చేసి ఋష్యముఖ పర్వతం, 4. తర్వాత రెండో చూడండి. సుగ్రీవుని ఆజ్ఞతో సన్యాసి వేషంలో వచ్చి రామలక్ష్మణును కలిసినవాడు? 1 అంగదుడు, 2 ఆంజనేయుడు, 3 సంపాతి, 4 గరుడు. మనకు ఆన్సర్ వచ్చేసి ఇది ఆంజనేయుడు. ఈ ఋష్యముఖ పర్వతం ఉన్నటువంటి సుగ్రీవుడు ఆ కొండపై నుంచి చూసినప్పుడైతే రామలక్ష్మణులు ఇద్దరు రావడాన్ని చూసినటువంటి సుగ్రీవుడు వాళ్ళు ఎవరో మా అన్న వాళ్ళకి ఇట్లా పంపిండి కావచ్చు నన్ను చంపడానికి అని చెప్పేసి తెలుసుకొని రాపు అని చెప్పేసి ఆంజనేయుని పంపడం జరుగుతుంది. చూడండి మూడోది, సుగ్రీవుని అన్న ఎవరు? 1 సంపాతి, 2 అంగదుడు, 3 వాలి, 4 జాంబవంతుడు. సుగ్రీవుని యొక్క అన్న వాలి, 3. ఈ వాలి యొక్క కుమారుడే అంగదుడు, గుర్తుంచండి. తర్వాత నాలుగో చూడండి. వాలి భార్య ఎవరు? 1 రుమా, 2 ప్రవళిక, 3 హిమబాల, 4 తార. వాలి యొక్క భార్య వచ్చేసి తార, 4 ఆప్షన్. తర్వాత ఐదో చూడండి. మరి సుగ్రీవుని భార్య ఎవరు? 1 రుక్మిణి, 2 సైంధవి, 3 రుమా, 4 ధన్య. ఆన్సర్ వచ్చి సుగ్రీవుని యొక్క భార్య రుమా. ఈ రుమనే వాలి బలాత్కారం చేయడం జరుగుతుంది. చూడండి ఆరోది, వాలి యొక్క కుమారుడు ఎవరు? 1 అంగదుడు, 2 సంపాతి, 3 కబంధుడు, 4 విరోచనుడు. ఆన్సర్ వచ్చి వాలి యొక్క కుమారుడు వచ్చేసి 1 అంగదుడు. తర్వాత ఏడు చూడండి. వేదాలను వ్యాకరణాన్ని క్షుణ్ణంగా చదివిన వాడు ఎవరు? 1 అంగదుడు, 2.